అందరికీ నమస్కారం. ఈరోజు రమేష్ బ్యూటీ అకాడమీ ఓపెనింగ్కి నేను రావడం జరిగింది. ఇది ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది, on the main road. So hearty congratulations Ramesh and Madhavi. ఇప్పటి వరకు మీరు బ్యూటీ అకాడమీస్ని రన్ చేశారు హైదరాబాద్లో, అలాగే రన్ చేస్తూ ఉన్నారు విజయవాడ, విశాఖపట్నంలో. మొట్టమొదటిసారిగా యా మీరు మేకప్ అకాడమీని రన్ చేశారు అండ్ ఇప్పుడు మొట్టమొదటిసారిగా బ్యూటీ అకాడమీని కూడా స్టార్ట్ చేశారు.
అవును.
అండ్ దీని ఫ్రాంచైజ్ శృతి గారు తీసుకున్నారు. కంగ్రాచులేషన్స్ శృతి గారు. మీరు ఇంకొంచెం నవ్వుతూ ఉండొచ్చు. సో ఫస్ట్ హైదరాబాద్లో ఒక మేకప్ అకాడమీని రమేష్ స్టార్ట్ చేసినప్పుడు ఓకే రమేష్ మేబీ హైదరాబాద్ వరకు పరిమితం అయ్యి ఇక్కడ కొన్ని బ్యాచెస్ చేసుకుంటారేమో అనుకున్నాను. కానీ తనకు వచ్చినటువంటి మంచి రెస్పాన్స్తో దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ ఇంకా మంచి ఎంకరేజ్మెంట్తో విజయవాడ, విశాఖపట్నంలో కూడా మేకప్ అకాడమీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ అందులో ఉండేటువంటి స్టూడెంట్స్ కూడా బాగా ఫ్లరిష్ అవుతున్నారు. వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి మేకప్స్ వేసుకుంటూ వేస్తూ ఉన్నారని తెలిసింది నాకు. చాలా సంతోషం వేసింది. అండ్ దాంతో పాటుగానే ఇప్పుడు ఈ బ్యూటీ అకాడమీని కూడా స్టార్ట్ చేశారు. ఇందులో స్పెషలైజేషన్ ఏంటి అంటే ఒక బ్యూటీషియన్కి ఉండాల్సినటువంటి బేసిక్ ఏవైతే ఉన్నాయో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా నేర్పించబోతున్నారు. And I heard that it is a thirty seven days course, ముప్పై ఏడు రోజుల కోర్సు. అండ్ ఈ ఆఫర్ ఏదైతే ఉందో ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ఆ ఆఫర్ ఏంటి అంటే వీళ్ళ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎనభై వేల ప్లస్, కానీ దాన్ని సగానికి సగం అంటే నలభై వేల ప్లస్కి ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే జాయిన్ అవుతున్నారో అందరికి అందరికీ ముందుగానే హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాము. బ్యూటీ అనేది, మేకప్ అనేది మన రోజువారీ జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఒకప్పుడు కేవలం సెలబ్రిటీస్కి మాత్రమే పరిమితమైనటువంటి మేకప్, బ్యూటీ లాంటివి ఇప్పుడు అందరూ కూడా సమానంగా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అది పెళ్ళిళ్ళు కానివ్వండి, లేదా లంగా ఓణి ఫంక్షన్స్ కానివ్వండి, బర్త్డేలు కానివ్వండి, ఫస్ట్ ఏమున్నా లేకపోయినా మేకప్ మ్యాన్ ఉన్నారా అని అడగడం ఆనవాయితీ అయిపోయింది. కాబట్టి ఇలా మేకప్ మనం నేర్చుకున్నట్టయితే మనం మనకి మేకప్ చేయడం మాత్రమే కాకుండా దాన్ని ఒక ప్రొఫెషన్గా కూడా చేసుకోవచ్చు అనే దానికి వీళ్ళు చేస్తున్నటువంటి చాలా మంది నిదర్శనంగా నిలిచారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాను. అండ్ రమేష్ అండ్ మాధవి ఇంకా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రమేష్ ఒక హెయిర్ డ్రెస్సర్ స్థాయి నుంచి ఈరోజు ఒక మేకప్ అకాడమీ, బ్యూటీ అకాడమీ పెట్టేటువంటి స్థాయి వరకు ఎదిగాడంటే నిజంగా గ్రేట్. మనిషి తలుచుకున్నట్టయితే ఏదైనా సాధించవచ్చు అన్నదానికి నిదర్శనం రమేష్. కంగ్రాచులేషన్స్ రమేష్. అంటే తను కూడా కావాలంటే ఒక హెయిర్ డ్రెస్సర్గానే అలాగే ఉండిపోవచ్చు, కానీ ఇంకేం చేయొచ్చు, నేను ఎలా డెవలప్ అవ్వచ్చు అని చెప్పి వచ్చాడు. అండ్ తను కూడా ఫ్యాకల్టీని, మంచి ఫ్యాకల్టీని తీసుకున్నారు. వెదర్ it is makeup అకాడమీలో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండే ఫ్యాకల్టీని పెట్టుకున్నారు. అలాగే ఇప్పుడు బ్యూటీ అకాడమీకి కూడా ఒక ఫిఫ్టీన్ Years experience ఉండే వాళ్ళని తీసుకుంటున్నారని విన్నాను.
Fifteen years.
సో అలా ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళని పెట్టుకోవటం వల్ల I think training programmes కూడా చాలా బాగా జరుగుతున్నాయి.
సో అలాగే ఆగస్టు ఎయిటీన్త్ నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవబోతుంది. సో మేడం చేతుల మీదుగా ఇది ఓపెనింగ్ జరిగింది. అలాగే దీనిలో కూడా మేము ఈ ఫస్ట్ బ్యాచ్కి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ అనేది జరుగుతుంది. అందరికీ అందుబాటులో ఉండాలి, అందరికీ నేర్చుకోవాలనే కోరిక ఉన్నా కూడా దీనిని మేము బేర్ చేయగలుగుతామా లేదా అనే వాళ్ళు చాలామంది ఆగిపోతున్నారు. వాళ్ళందరికీ కోసం కూడా ఫస్ట్ బ్యాచ్ ఆగస్ట్ ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఫార్టీ థౌజండ్ రూపీస్ వర్త్ ఉంటుంది. సో ఇది థర్టీ సెవెన్ డేస్ ఉంటుంది ఈ కోర్సు. అలాగే ఇవి కోర్సు అయిపోయిన తర్వాత కూడా ఏమైనా బ్రేక్ డౌన్స్ వచ్చినా, మర్చిపోయినా, గుర్తు లేకపోయినా మళ్ళీ వచ్చి ఆ డౌట్స్ ఏదైతే ఉన్నాయో అవి క్లియర్ చేసుకోవచ్చు.
హాయ్ అండి అందరికీ, I'm Shruti. So sir sir is my role model actually. So సార్ని చూసి అన్నీ నేర్చుకున్నాను, మోటివేషన్ కానీ, డెడికేషన్ కానీ, ఆ వర్క్లో ఆ కష్టపడే తత్వం కానీ, అసలు అంటే ఏదో సాధించాలన్న తపన అయితే స్టార్ట్ అయింది. సో దానికి నిదర్శనం ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను యాక్చువల్లీ. సో ఈ బ్యూటీకి సంబంధించి నేను ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. సో మేకప్ మన దాంట్లో ఎంత ఎసెన్షియలో, ఒక ఏదన్నా ఈవెంట్ వచ్చింది అని అంటే మనం ఫస్ట్ థింగ్ ఆలోచించేది మేకప్ గురించి. బట్ మేకప్ కన్నా బ్యూటీ అనేది రెండు మూడు రోజుల నుంచే స్టార్ట్ అయిపోతుంది. లైక్ ఫేషియల్స్ కానీ దానికి సంబంధించిన routine two three days four five days ముందు నుంచే స్టార్ట్ అయిపోతుంది. సో దాని బ్యూటీని దాటుకొని మేకప్ దాకా రావాలి. Makeup is the essential thing, but before that we have to prepare our skin very fine. So that's what I want to say. Thank you so much. Thank you ma'am.
so మీరు కూడా నేర్చుకున్నారు ఇక్కడ, మీరు నేర్చుకున్నారా makeup అకాడమీలో?
Yeah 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 So I have that knowledge.
Okay Okay.
So according to
ఈరోజు మీ మేకప్ మీరే చేశారా?
yeah five two minutes makeup. <laughs>
Wow, okay,
So thank you ma'am, thank you sir, thank you so much ma'am.
thank you so much Shruti గారు, thank you thank you.
Yeah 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 yeah.
Telugu film ఇండస్ట్రీకి తన పేరుతో సంబంధం లేకుండా తన వాక్చాతుర్యంతో మన అందరినీ కట్టిపడేసేటువంటి సుమ యాంకర్ మనతో ఉన్నారు. ఈరోజు మియాపూర్ అంటే అమీర్పేట్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ పక్కన ఉన్నటువంటి రమేష్ బ్యూటీ పార్లర్లో తన లాంచ్ కోసం ఎన్నో మంది తన ఫ్యాన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మేకప్ ఆర్టిస్టులు అంతా కూడా వేచి చూసి వాళ్ళంతా సందడిగా ఏర్పడినటువంటి పరిస్థితి. మేడం నిజంగా చెప్పండి, రానున్న కాలంలో మేకప్ ఆర్టిస్ట్ ఎంత గౌరవం ముందారు పొందారు మనకంతా తెలుసు. కానీ వాళ్ళకు చెప్పేటువంటి ఏ అంశం మీద మీరు వాళ్ళకు గైడెన్స్ ఇస్తారు?
నేను గైడెన్స్ ఏమి ఇవ్వట్లేదండి. రమేష్ పిలిచాడని నేను ఓపెనింగ్కి వచ్చాను. ఆ, ఎందుకంటే నేనే గైడెన్స్ తీసుకుంటూ ఉంటాను నా మేకప్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి. కాకపోతే ఏ, ఒకప్పటికన్నా ఇప్పుడు ఎక్కువగా ఉపాధి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ, ఒకప్పుడు ఓన్లీ టెలివిజన్ అండ్ థియేటర్, సినిమాకి పరిమితమైనటువంటి మేకప్ ఇప్పుడు ఇళ్లలో జరిగేటువంటి ఫంక్షన్స్ అన్నిటికీ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రొఫెషనల్లీ చాలా ఎక్కువగా స్కోప్ ఉంది.
అయితే చెప్పండి మేడం, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఏ ఒక్క మేకప్ ఆర్టిస్టులకు అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయం అంటే ఏదైతే ఆ, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకు ఏ రకంగా ఉంది ఆ, అవకాశాలు? అంటే ఈ యొక్క ఆ, రమేష్ ఆ, బ్యూటీ పార్లర్లో ఉన్నటువంటి అక్క- అవకాశాలు కావచ్చు, అకాడమీలో ఉన్నటువంటి పొందినటువంటి వాళ్ళకంతా కూడా రేపటి రోజున భారీతో ఉద్యోగ అవకాశాలు ఏమైనా వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అంటే మీరు అంటుంది ఫిలిం ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి అంటున్నారా? సో ఫిలిం ఇండస్ట్రీలో ఉండేటువంటి వాళ్ళు బయట కూడా ఫ్రీలాన్సర్స్గా వర్క్ చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళకి డెఫినెట్లీ అవకాశం ఉంటుంది. కాకపోతే తను ఏదైతే కోర్స్ ఆఫర్ చేస్తున్నాడో ఇది న్యూ కమర్స్కి, అంటే అవుట్ ఆఫ్ ఇండస్ట్రీ ఉండే వాళ్ళకి. అఫ్ కోర్స్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు కూడా వచ్చి నేర్చుకోవచ్చు, కానీ ఎక్కువ మంది వచ్చేదంతా రమేష్ మీకు అవుట్ ఆఫ్ the industry కదా వచ్చేది. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేబీ అరే నాకు ఏ ప్రొఫెషన్ లేదు, నేనేం చేయాలి, నేనేం ఉద్యోగం చేయాలి, కానీ నాకు మేకప్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, నాకు నేర్పించే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.